శ్రీ గురు గణేష మేధా దక్షిణామూర్తి సహిత శ్రీ బాలాత్రిపుర సుందరై నమః. జై జయ శంకర టీవీ ప్రేక్షకులకు శుభోదయం. Sreerastu కార్యక్రమానికి స్వాగతం. Sreerastu కార్యక్రమంలో భాగంగా ముందుగా ఈ రోజున్నటువంటి తిథివార నక్షత్రాదులను గమనిద్దాం. ఈరోజు పుష్యబహుళ ఏకాదశి, గురువారం, జ్యేష్ఠ నక్షత్రం, వ్యాఘాత యోగం, బాలవ కౌళవ కరణాలు ఉన్నాయి. ఇటువంటి తిథి వార నక్షత్ర సంయోగం కలిగినటువంటి నేటి రోజున లాయర్లను సంప్రదించడానికి, ఉన్నతాధికారులకు ఫిర్యాదు పత్రాలు సమర్పించడానికి, ఆధ్యాత్మిక కార్యక్రమాలకు కాలం అనుకూలంగా ఉన్నది అని చెప్పుకోవాలి. ఆధ్యాత్మికంగా చూసినప్పుడు ఈ రోజున షట్తిల ఏకాదశి వ్రతాన్ని, జీవవార ఏకాదశి వ్రతాన్ని ఆచరించాలి అని చెప్పని మనకి వ్రత గ్రంథాలు, పురాణ గ్రంథాలు తెలియజేస్తూ వస్తున్నాయి. జీవవార ఏకాదశి వ్రతము అని అంటే ఎప్పుడెప్పుడైతే గురువారం ఏకాదశి రెండు కూడా కలిసి వస్తాయో ఆ రోజున ఆచరించవలసినటువంటి వ్రతము అని అర్థం. వారాల్లో గురువారానికి జీవవారము అని పేరు. కారణం ఏమిటి? నవగ్రహాల్లో ఉండేటువంటి గురుడి యొక్క అధీనంలోనే జీవం అంతా ఉంటుంది. అందుకనే ఏదైనా ప్రాణానికి ఇబ్బంది వచ్చినట్లయితే మొట్టమొదటిగా గురుబలాన్ని పరీక్షిస్తారు. గురుబలం ఉన్నట్లయితే కనుక ఆయుర్దాయం ఉంటుంది అని లెక్క అనమాట. అటువంటి జీవమును నిలిపేటువంటి గురువు యొక్క ఆధిపత్యం వహించి ఉండేటువంటి వారమైనటువంటి కారణము చేత గురువారమునకు జీవవారము అని పేరు. ఆ జీవవారము ఏకాదశితో కలిసి వచ్చిన రోజు ఆచరించే వ్రతమైనటువంటి కారణం చేత దీనికి జీవవార ఏకాదశి వ్రతము అనేటువంటి పేరుంది. ఈ వ్రతాన్ని స్త్రీలు ఆచరించాలి. అయితే ఈ వ్రతం ఎప్పుడు పట్టాలన్నప్పటికీ కూడా శుక్లపక్షంలో వచ్చేటువంటి గురువారంతో కూడినటువంటి ఏకాదశితో మొదలుపెట్టి ఇక అక్కడి నుంచి ఎప్పటికీ కూడా ఈ గురువారం ఏకాదశి ఎప్పుడు వచ్చినా చేసుకుంటూ ఉండాలి. ఇక దాని తర్వాత నుండి చేసేటప్పుడు అది కృష్ణపక్షంలో వచ్చిందా శుక్లపక్షంలో వచ్చిందా చూడక్కర్లే, ఎప్పుడు చేస్తూ ఉంటామే. కానీ వ్రత ప్రారంభం మాత్రం శుక్లపక్షంలో వచ్చేటువంటి గురువారంతో కూడిన ఏకాదశి నాడే ప్రారంభం చేసి చేయాలి. చాలా తేలికైన వ్రతం, పెద్ద కష్టమైంది కూడా ఏం లేదు. సూర్యభగవాన్ని కలశంలోకి ఆవాహన చేసుకొని షోడశోపచారాలతో సూర్యభగవానుడికి పూజ చేసి అర్ఘ్యప్రదానం ఇచ్చి కథ చెప్పుకొని ఆ అక్షతలు శిరస్సును ధరించాలి. అలానే ఒక బ్రాహ్మడికి భోజనం పెట్టుకోవాలి. ఇంతే, చాలా తేలికైనటువంటి వ్రతం ఈ వ్రతం. పైగా ఇది రెగ్యులర్గా వస్తుంది చెప్పడానికి కూడా లేదు. ఆ సంవత్సరం అంతట్లో ఎప్పుడెప్పుడు గురువారాలు ఏకాదశులు కలిసి వచ్చాయో చూసుకొని చేస్తూ ఉండాలి. దీని వలన కలిగేటువంటి ప్రయోజనం ఏమిటంటే సర్వేషాం పాపానాం అపనోదనార్థం మనోవాంఛా ప్రసిద్ధ్యర్థం జీవవార ఏకాదశి వ్రతం కరిష్యే అనబడేటువంటి సంకల్పాన్ని అనుసరించి మహామహా పాపాలు తొలగడానికి, మనస్సులో కోరుకున్నటువంటి ఈప్సితములు నెరవేరడానికి, దీనికి తోడు ప్రధానంగా దీని యొక్క ఉద్దేశం మాత్రం స్త్రీలకు ఋతుక్రమ సందర్భంలో ఏర్పడుతున్నటువంటి ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో, అంటే పాప సంబంధమైనటువంటి ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో అవి తొలగించుకోవడానికి ఇది బాగా విశేషంగా ఉపయోగపడుతుంది అని చెప్పారు. కనుక ఇది స్త్రీలకు సంబంధించినటువంటి వ్రతము.
ఈ వ్రతాచరణ చేయడం వలన మంచి ఫలితాన్ని వారు సొంతం చేసుకోగలుగుతారు. ఇక షట్తిల ఏకాదశి, ఈ యొక్క పుష్యమాసంలో వచ్చేటువంటి కృష్ణపక్షంలో ఉండేటువంటి ఏకాదశి నాడు ఆరు విధములుగా నువ్వులను ఉపయోగపడు ఉపయోగిస్తూ లక్ష్మీనారాయణులు పూజిస్తాం గనక దీనికి షట్తిల ఏకాదశి అనేటువంటి పేరు వచ్చింది అంటోంది మనకి పురాణం. షట్తిలాం సముపోష్య వై స్నాత్వా దత్వా తర్పయిత్వా హుత్వా భుక్త్వా సమర్ప్య చ తిలైరేవ ద్విజశ్రేష్ఠ ద్వాదశ్యాం ప్రాతరేవ హి వైకుంఠం సమభ్యజ్యశ్చ సర్వేరైపచారకైః ద్విజాన్ సంభోజ్య విధివద్దత్వా తేభ్యశ్చ దక్షిణాం ఏవం కృత్వా వ్రతం విప్ర విధినా సుసమాహితః భుక్త్వేహ మనుషాన్ భోగాన్ అంతే విష్ణుపదం లభేత్ అంటుంది నారద పురాణం. ఈ రోజున నువ్వులను ప్రధానంగా ఆరు విధాలుగా ఉపయోగిస్తా అంట. ఎట్లా అంటే స్నాత్వా నీటి యందు తెల్ల నువ్వులు కానీ నల్ల నువ్వులు కానీ వేసుకొని స్నానం చేయాలన్నారు. వాటిలో ప్రధానంగా నల్ల నువ్వులే పురాణం చెప్పింది. నల్ల నువ్వులు నీళ్ళలో వేసుకుని స్నానాన్ని ఆచరించాలట. ఇలా నల్ల నువ్వులు నీటిలో వేసుకుని స్నానం ఆచరించటం. దత్వా నువ్వులను ఈ రోజున దానంగా ఇవ్వాలి. నల్ల నువ్వులు ఈరోజు దానంగా ఇవ్వటం వలన అమోఘమైనటువంటి పుణ్యం కలుగుతుంది అని అన్నారు. తర్పయిత్వ పితృదేవతలను కావచ్చు దేవతలను కావచ్చు తర్పణాలు చేసేటప్పుడు ఈ రోజున నల్ల నువ్వులు ఉపయోగించాలి. హుత్వా హోమం చేసేటప్పుడు కూడా నువ్వులతోటే ఈ రోజున హోమం చేయాలి. ప్రాసనం అంటే ఈ రోజున నువ్వుల్ని కాస్త ఆహారంలో స్వీకరించాలి. అలానే నీటిలో ఏవైతే నీరు తాగుతామో అందులో కూడా కాస్త రెండో మూడో కాస్త గింజలుగా నువ్వులు వేసుకుని ఆ నీటిని సేవించాలి. ఇలా ఆరు విధాలుగా నువ్వులు స్వీకరిస్తూ ఈ రోజంతా కూడా ఉపవసించి రేపటి రోజున ద్వాదశి గడియలు దాటక ముందు లక్ష్మీనారాయణలు పునః పూజించి బ్రాహ్మణులకు వచ్చినటువంటి అతిథి అభ్యాగతులకు అలానే బీదసాతులకు అందరికీ కూడా అన్న సంతర్పణ చేసిన తర్వాత తాను భుజించాలి. ఇలా చేయటం వలన మహామహాపాతకములు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా నశించి విష్ణులోకం లభిస్తుంది అని అన్నారు. ఈ ఆరు విధాల్లో మళ్ళీ మరో మనం చూద్దాం ఒకసారి. స్నానం చేసేటప్పుడు నువ్వులు వేసుకొని నలుగులు వేసుకొని ఆ నీటితో స్నానం చేయాలి. ఉద్వర్తనం, ఒంటికి నలుగు పెట్టుకునేటప్పుడు కూడా ఆ నలుగు పిండిలో కూడా నువ్వు పిండి కలుపుకొని ఉద్వర్తనం చేసుకోవాలి. లేదా ఒట్టిగా నువ్వుల పిండితో అయినప్పటికీ కూడా ఈ రోజున ఉద్వర్తనం చేసుకోవాలి, నలుగు పెట్టుకోవాలి. బాగా రాసుకొని నువ్వుల పిండిని రాచుకొని ఒంటికి దాంతో స్నానం చేయాలి. తర్పణాలు చేసేటప్పుడు కూడా నువ్వులతోటే తర్పణం చేయాలి, నల్ల నువ్వులతోటి తర్పణం చేయాలి. పితృదేవతలకి నల్ల నువ్వులతోటి, దేవతలకి తెల్ల నువ్వులతోటి తర్పణం చేయాలి. ఇలా మూడు అయిపోయినాయి ఇక్కడికి. తర్వాత నువ్వులతోటి హోమం చేయటం, నువ్వులని దానంగా ఇవ్వటం, నువ్వులు వేసినటువంటి నీటిని సేవించడం, అలానే నువ్వులను కొద్దిగా ఆహారంలో స్వీకరించడం. వీటి వలన అంటే ఏకాదశి ఆహారం ఏమి ఉండదు కానీ నువ్వులలో వేసుకొని తింటాం కానీ, అలానే ఒట్టిగా నాలుగు నువ్వులు నోట్లో వేసుకొని ప్రాసన చేయడం కానీ చేయటం. ఇలా ఆరు విధాలుగా నువ్వులను ఇక్కడ ఉపయోగిస్తాం కనుక దీనికి షట్ తిల ఏకాదశి. షట్ అంటే ఆరు, తిల అంటే నువ్వులు. ఆరు విధాలుగా నువ్వులు ఉపయోగించేటువంటి ఏకాదశి అనేటువంటి పేరు స్థిరపడింది అని చెప్పని మనకి నారద పురాణం చెప్తాం. దీనికి సంబంధించిన మహత్యాన్ని చాలా విస్తారంగా వివరిస్తూ పద్మపురాణం చాలా అద్భుతంగా చెప్తారు.
ఈ పద్మపురాణంలో దీనికి సంబంధించినటువంటి విశేషమంతా కూడా పులస్త్య మహర్షి దాల్భ్య మహర్షికి చెప్పినట్టుగా మనకు కనబడుతుంది. పౌలస్త్యుడు సాక్షాత్తు బ్రహ్మ నుంచి ఉద్భవించినటువంటి వాడు, సప్తర్షుల్లో అత్యంత ప్రధానమైనటువంటి వాడు పౌలస్త్య బ్రహ్మ. ఈయన ధర్మజ్ఞాన నిధి. ఆయన దగ్గర నుంచి పరమసాత్వికుడైనటువంటి దాల్భ్య మహర్షి ఈ వృత్తాంతాన్ని అంతా తెలుసుకున్నాడు. ఒకసారి దాల్భ్య మహర్షి అడుగుతారు పౌలస్త్య బ్రహ్మని, అసలు ఏకాదశిలో ఉండేటువంటి గొప్పతనం ఏంటి, వాడికి ఉన్నటువంటి వైశిష్ట్యం ఏమిటి, మాసాల వారికి వివరించి చెప్పవలసింది అని అంటే ఆయన చెప్తారనమాట. వాటన్నిటిని క్రోడీకరణ చేసి యుధిష్ఠిరుడు అడిగినప్పుడు ధర్మరాజుకి సాక్షాత్తు శ్రీకృష్ణుడు మళ్ళీ ఇవన్నీ చెప్పినట్టుగా మనకి పద్మపురాణం ఉత్తరఖండంలో కనబడుతుంది. పద్మపురాణం ఉత్తరఖండంలో మనకి అక్కడ దర్శనమిస్తూ వస్తుంది. ఏమిటా కదా అంటే గనక, ఒకానొక బ్రాహ్మిణి ఉండేదిట. అంటే బ్రాహ్మణ స్త్రీ వనితామణి. ఈవిడ అనేకమైనటువంటి కృత్యవ్రతాలు అనేకమైనటువంటి వ్రతాలు చేసినటువంటి పుణ్యభాగ్యశాలి. కృత్యవ్రతాలు అంత తేలికైనటువంటివి కావు, చాలా కష్టసాధ్యమైనటువంటిది. శరీరాన్ని చాలా నిగ్రహించుకొని ఉండాల్సి వస్తుంది, శరీరం బాగా కష్టపడుతుంది కూడా అక్కడ. కృత్యవ్రతంలో సాధారణంగా మనం చెప్పుకోవాలి మనకు అర్థమయ్యేటట్టుగా అంటే తప్తకృత్యం చాలా తేలికైనటువంటి వ్రతంగా చెప్తారు. ఎటువంటి పాపానైనా ఈ తప్తకృత్య వ్రతం పోగొడుతుంది అని అంటారు. తప్తకృత్యము అనేది వరుసగా ఒక ఆరు రోజుల పాటు తొమ్మిది రోజుల పాటు చేయవలసినటువంటి వ్రతం, తొమ్మిది రోజుల పాటు చేసుకోవాల్సినటువంటి వ్రతం. మొదటి మూడు రోజులు ఏం చేస్తారంటే వేడిగా ఉండేటువంటి పదార్థములు మాత్రమే ఆహారంగా స్వీకరిస్తారు. తర్వాత మూడు రోజులు ఏం చేస్తారంటే వేడిగా ఉండేటువంటి ఆవు పాలు మాత్రమే ఆహారంలో స్వీకరిస్తారు, మరి ఏమీ స్వీకరించరు. తర్వాత ఉండేటువంటి మూడు రోజులు కూడా కేవలం వేడిగా ఉండేటువంటి గోరువెచ్చటి నీటిని మాత్రమే ప్రాసన చేస్తారు, ఇంకేవి ఆహారంగా స్వీకరించరు. ఇలా వరుసగా చేసినటువంటి ఈ పుణ్యకారణం చేత ఎటువంటి పాపములు తెలిసి తెలియక చేసినటువంటి ఉన్నా వాటికి ఇది ప్రాయశ్చిత్తంగా ఉపయోగపడుతుందని చెప్తారు. అటువంటి కృత్యవ్రతములు అనేకం చేసింది ఆ తల్లి. కానీ ఏనాడు పిల్లకి బెచ్చం పెట్టి ఎరగదు. ఇంతగా కృత్యవ్రతములు చేసినటువంటి కారణం చేత ఈవిడ శరీరం పూతమైంది, కానీ మనోమాలిన్యం అలానే ఉందే, ఎవడికి కూడా ఈవిడ దానం చేయట్లేదే, ఈ దోషాన్ని పోగొట్టి ఈవిడని ఉద్ధరిద్దామని చెప్పని పరమాత్మ ఒక భిక్షు వేషంలో వచ్చి అడిగాట, దానం అడిగాట. అడిగితే ఆవిడ ఆ భిక్షాపాత్రలో కేవలం మట్టి వేసిందిట. ఇలా దానికి తానుగా వచ్చి ఆవిడకి నచ్చజెప్పదాని ప్రయత్నం చేసినా కానీ ఆవిడ పాపం ఆ ప్రయత్నంలో విఫలమైంది. ఇలా ఈవిడ జీవితం అంతా గడిచిపోయింది. అంచెమందు స్వర్గానికి వెళ్ళిందిట. స్వర్గంలో అద్భుతమైనటువంటి భవంతిని ఇచ్చారు ఈవిడికి. ఆ భవంతిలో ఉంది, కానీ భవంతంతా ఖాళీ, అందులో ఏమీ లేదు. ఇంతగా నేను వ్రతాదులు చేశానే, మరి నాకెందుకు ఇక్కడ ఏమి కూడా లభించట్లేదు అని చెప్పని ఆవిడ పరమాత్మను అడిగిందిట. అప్పుడు పరమాత్మ అన్నట్ట, నువ్వు ఎంతగా చేసినప్పటికీ కూడా దానము చేయనటువంటి కారణం చేత నీకు ఈ దోషం వచ్చింది, కనుక నువ్వు ఒక పని చేయి, ఇప్పుడు నీ గృహానికి వెళ్ళిపో, మరి కొద్ది సమయంలోనే దేవతా స్త్రీలందరూ కూడా నీ దర్శనానికి వస్తారు. వారు తలుపు కొట్టినప్పుడు నువ్వు ఎటువంటి పరిస్థితుల్లో కూడా తలుపు తీయకు, వారు చేసినటువంటి ఏకాదశుల్లో ఒకానొక శక్తిల ఏకాదశి వ్రత పుణ్యానికి ధారపోస్తే తలుపు తీస్తానని చెప్పు.
దాని తర్వాత జరిగేది నువ్వు చూడన్నారు. అలానే వచ్చారు వారందరూ కూడా షట్తిల ఏకాదశి వ్రతాన్ని ఇవిడికి ఇవ్వడానికి ఒప్పుకోలేదు. అంత గొప్పది షట్తిల ఏకాదశి అని చెప్పని. అప్పుడు దాని యొక్క మహత్యాన్ని తెలుసుకున్నటువంటిదే ఆవిడ కూడా షట్తిల ఏకాదశి వ్రతాన్ని ఆచరించి నిష్పాపి అయింది, దాని వలన ఇంత ఫలితాన్ని పొందింది అని చెప్పని మనకు పద్మపురాణం తెలియజేస్తూ వస్తున్నది. నా దారిద్ర్యం నా కష్టత్వం నచ దౌర్భాగ్యమేవచ సంభవేద్వై నృపశ్రేష్ఠ షట్తిలా సముపోష్యవై అంటూ ఈ షట్తిల ఏకాదశి నుంచి ప్రతి ఏకాదశి కూడా ఉపవసిస్తూ ప్రతి పుష్యమాసంలో వచ్చేటువంటి కృష్ణపక్షంలో వచ్చేటువంటి ఏకాదశి నాడు చేస్తూ రావడం వలన దారిద్ర్య బాధలు కానీ కష్టాలు కానీ దౌర్భాగ్యాదులు కానీ ఏవీ లేకుండా జీవించినంత కాలం సమస్తమైనటువంటి భోగభాగ్యంలో జీవించడంతో పాటుగా అంచెమందు స్వర్గాది సుఖాలను కూడా పరిపూర్ణంగా అనుభవించి దాని తర్వాత్మ పరమాత్మ యొక్క నిత్య నివాసమైనటువంటి వైకుంఠమునకు చేరి నిత్యసూరులతో కలిసి పరమాత్మను సేవించుకునేటువంటి భాగ్యం కలుగుతుంది అని చెప్పని స్వయంగా కృష్ణ పరమాత్మ యుధిష్ఠిరుడికి ఉపదేశం చేశాట. అటువంటి పరమ పవిత్రమైనటువంటి ఈ షట్తిల ఏకాదశి కలిగినటువంటి నేటి రోజున మనమందరం కూడా ఉపవసించి లక్ష్మీనారాయణను సేవించదముగాక, ఇదే ప్రకారంగా ఆరు ప్రకారాలు కూడా నువ్వులని మనం ఉపయోగించుకున్నదేముగాక అని చెప్పని ప్రార్థన చేస్తూ, ఆరు ప్రకారాలుగా ఉపయోగించడం చేతగాని వారు కనీసం ఈరోజు నువ్వులు దానం గనక ఇచ్చినట్లయితే ఖాయంగా ఈ పుణ్యానంతా కూడా పొందుతారని పురాణం చెప్తోంది కనుక ఆ వచనాల మీద విశ్వాసం ఉంచి ఈ ప్రకారంగా చేద్దాం. లక్ష్మీనారాయణ కరుణా కటాక్షానికి పాత్రులమవుదాం. మన నిత్య దైనందిన జీవితంలో మనం ఎదుర్కొనేటువంటి సమస్యలకు శంఖముతో ఎటువంటి పరిహారాలు పాటించుకునవచ్చో మనం తెలుసుకుంటూ వస్తున్నాం. ఆ క్రమంలో ఈ రోజున వింటానికి చాలా విచిత్రంగా అనిపించేటువంటిది, మంచి ఫలితాన్ని ఇచ్చేటువంటిది అయినటువంటి ఒక పరిహారాన్ని గురించి తెలుసుకుందాం. పిల్లలకి మాటలు వచ్చేటువంటి వయస్సు వచ్చిన తర్వాత కూడా మాటలు రావట్లేదు అనుకున్నప్పుడు ఈ పరిహారం చాలా బాగా ఉపయోగపడుతుంది. అంటే వైద్యపరంగా ఎటువంటి లోపాలు లేవు, వైద్యులు మాటలు వస్తే మీరు ఏం పర్వాలేదని కంగారు పడక్కర్లేదు, కొంచెం నిదానం మీద వస్తాయని చెప్తున్నారు. కానీ మనకేమో కొంచెం ఆతృతగా ఉంది, పిల్లలకి మాటలు రావట్లేదు అని అనుకున్నప్పుడు ఈ పరిహారం బాగా పనిచేస్తుంది. దీనికి మీకు కావాల్సిందల్లా దక్షిణావృత శంఖము. దక్షిణావృత శంఖము సాక్షాత్తు లక్ష్మీనారాయణ నిత్య నివాసం కలిగినటువంటిది. కానీ దాన్ని చాలా జాగ్రత్తగా పవిత్రంగా చూసుకోవాలి. అంటే ఎప్పుడు కూడా దేవుడి గది దగ్గర పెట్టడము లేదా కనుక శుచిగా ఉండేటువంటి ప్రాంతంలో పెట్టుకోవడమో చేస్తూ ఉండాలి ఈ శంఖాన్ని. ఈ శంఖాన్ని నేల మీద పెట్టకూడదు. నేల మీద కనుక పెట్టినట్లయితే మహాపాపం కలుగుతుంది అని చెప్పని. మీరు ఏం చేస్తారంటే ఇవన్నీ చెప్పాం కదా, మానేయాల్సిన అవసరం లేదు. ఈ జాగ్రత్తలు తీసుకుంటే ఈ పరిహారం చేసుకోవచ్చు. ఓ దక్షిణావృత శంఖాన్ని కొని తెచ్చుకోండి. దాంట్లో కాస్త నీరు పోయండి. ఉదయం మీరు స్నానం చేసి దేవుడి దగ్గర పూజ చేసుకునేటువంటి టైంలో చక్కగా దాంట్లో కాస్త నీళ్లు పోసేసి ఒక ప్రక్కగా పెట్టేసేయండి. అంతే మీరు చేయవలసింది. మరుసటి రోజున పిల్లవాడు నిద్రలేచిన తర్వాత పళ్ళు తోముకున్నాక పరగడుపున ఈ నీరు అతనితో తాగించండి.
ఒకవేళ పరగడుపున తాగించడానికి కుదరకపోతే అతనికి ఏం పెట్టద్దు కండి. బ్రష్ చేసిన తర్వాత పిల్లవాడికి ఏం పెట్టద్దు. స్నానం చేయించిన తర్వాత ఈ నీరు అతనితో తాగించండి. శంఖంతోనే తాగించక్కర్లా, ఆ శంఖంలో ఉండే నీరు ఒక గ్లాసులో పోసి వాడితో తాగించవచ్చు. ఇలా ఒక రోజంతా శంఖంలో ఉన్నటువంటి నీటిని మరుసటి రోజున సేవిస్తూ రావడం వలన పిల్లలకి త్వరగా మాటలు రావడానికి అవకాశాలు ఏర్పడతాయి. ఇది చాలా తేలికైన, విచిత్రమైన, విశేషమైన, ఖచ్చితమైన, అనుకూలమైన, ఉపయోగకరమైనటువంటి పరిహారం. ఇటువంటి మరిన్ని అద్భుతమైనటువంటి పరిహారాలతోటి, విశిష్టమైనటువంటి అంశాలతోటి రేపటి Sreerastu కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం. ఎల్లప్పుడూ దేశాన్ని ప్రేమిద్దాం, దైవాన్ని స్మరిద్దాం. స్వస్తి.